అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి వారికి జూలై 19వ తేదీ శనివారం సాయంత్రం ఉన్నట్టుండి సాయంత్రం 7:10 తర్వాత ఊహించని గౌరవం దక్కబోతుంది. జరిగేది తెలిస్తే మీరే నమ్మలేకపోతారు. కొన్ని విషయాలు జరగాలని ఉన్నా జరుగుతాయి అని అంటే నమ్మబుద్ధి అస్సలు కూడా కాదు. ఇటువంటి పరిస్థితి అయితే ఈ రాశి జాతకులకు రాబోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోలో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. అమ్మవారు ఇష్టమైన వారు ఒక్కసారి మనసులో తలుచుకుంటూ కింద కామెంట్ రూపంలో చెప్పండి. మీకు మీ కుటుంబానికి అమ్మవారు ఎప్పుడు కూడా అండదండగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జూలై మాసంలో 19వ తేదీన ఒక కొత్త శక్తి రాబోతుంది. నిజంగా ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీకు ఎలా ఉండబోతుంది, ఊహించని గౌరవం పొందే అవకాశాలు ఏమి ఉన్నాయి, ప్రతి ఒక్క పూర్తి అంశం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఏ పని అయినా సరే చాలా సాదా సీదాగా చేసే వ్యక్తులు కాదు వీరు. కానీ వీరి గురించి మరి ప్రత్యేకమైన గౌరవం దక్కుతుంది సమాజంలో అన్నింటా కూడా. ఈరోజు ఈ వీడియో విన్నప్పటి నుంచి కూడా ఒక కొత్త శక్తి మీలో వస్తుంది. మంచి మాటకు ఉన్న శక్తి అది. ఈ రాశి వారికి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసేటటువంటి కృషి మీ ఆలోచనలకు మద్దతుగా ఈరోజు కనిపించబోతుంది. ఈరోజు ఉదయం నుంచి మీరు మీ పనులలో గౌరవాన్ని పొందే పనులు ప్రారంభిస్తారు. మీరు విన్నపాలు చేస్తున్నప్పటికీ కూడా మీ మాటల తేలికపాటుగా స్పష్టంగా ఉండి అది మీకు అవకాశాలు మరింత తెచ్చిపెడుతుంది అనడానికి ఏమాత్రం ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు విశ్వసనీయత చూపించగలిగితే సవాళ్ళు స్వీకరించడానికి కూడా మీకు మరింత శక్తి, గౌరవం ఈరోజు వస్తుంది. కాబట్టి మీరు ఈరోజు ఈ రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శక్తులు భగవంతుడే ప్రసాదించబోతున్నాడు. మీ ఆలోచన శక్తి, మీ మాట నైపుణ్యం, చేసే పనులలో, ఆలోచనలో, పద్ధతులలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు గౌరవం ఇవ్వడం, తీసుకోవడం వంటి విషయాలలో వివరంగా కూడా తెలుసుకుందాము. ఈ రోజున మీరు గౌరవం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అంటే గతంలో చేసిన సహకారం, సహాయం ఎవరైనా సరే గౌరవంతో గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే మీరు చేసిన ప్రతి కృషి ఇప్పుడు మీకు శుభ ఫలితాలు తెస్తుందని కూడా అనడానికి కొంచెం అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇప్పుడు మీరు చూసినటువంటి అభిమానం పొందిన మంచి మాటలు మీకు సాటి లేని వ్యక్తుల నుంచి కూడా ఆశించవద్దు. మీరు ఆశించని, ఆలోచించని స్థాయిలో గౌరవం దక్కబోతుంది. ఇందులో మీకు ఒక మంచి స్థాయికి గౌరవం వస్తుంది. ఏ మాత్రం కూడా ఆలస్యం ఆలోచించవలసిన అవసరం లేదు. ఇందులో మీరు ఎవరికైనా సహాయం చేసినప్పుడు, మీకు ఎవరు కూడా విశ్వసనీయంగా సహాయం చేస్తున్నప్పుడు, మీకు మీరు సహజంగా సహాయపడితే అందరు మిమ్మల్ని గౌరవిస్తారు. అది గౌరవం పొందే ఒక ప్రత్యేకమైన క్షణం, అవకాశం. ఇందులో ముఖ్యంగా ఈ రోజున అసలు గౌరవం పొందే అవకాశాలు ఏమేమి ఉన్నాయి అంటే, ఆఫీసులో సడన్గా ప్రజెంటేషన్ లేదా మీటింగ్ ద్వారా మీ ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది, అందరికీ తెలుస్తుంది. హయ్యర్ అనే ఎఫిషియన్స్తో తోటి వారితో కూడా మీరు ఊహించని ప్రశంసలు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి మీరు తక్కువ నాలెడ్జ్తో ఉన్నటువంటి వారు కూడా ఊహించని విధానంగా అత్యధికంగా మంచి లెవెల్లోకి వెళ్తారు. తక్కువ నాలెడ్జ్తో ఉన్నారని మీరు అనుకుంటారు. మీ తెలివి, మీ శక్తి, మీ ఐడియాలు బయట వారికి బాగా తెలుస్తాయి. కాబట్టి మీరు హయ్యర్ ఆఫీసర్ దగ్గర కూడా మంచి ప్రజెంటేషన్ ఇస్తారు, మంచి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఈరోజు మీ రోజు సామాజికంగా లేదా ఫ్యామిలీ గెట్ టుగెదర్లు మీకు ఒక గుర్తింపు రావచ్చు. మీ యొక్క సంఘంలో కూడా మీకు ఒక గుర్తింపు రాబోతుంది. అదేమిటి అంటే మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. ఈరోజు మీ అభిప్రాయాలకు మంచి కీలకమైన నిర్ణయాలు దక్కుతాయి. ఈరోజు మీరు సంఘంలో ఒక పెద్ద మనిషిగా చెలామణి అవుతారు. మీ మాటల్ని కొంచెంగా తీసుకొని ఫలానా వ్యక్తి ఈ రోజున మనకి మంచి చేశాడు, వీడి వల్ల మనకి ఉపయోగకరంగా ఉంది, వాళ్ళ ద్వారా మీకు ప్రశంసలు అందడం, లేదా గతంలో ఎవరైతే మీకు ఇబ్బంది కలిగించి సంఘంలో మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేస్తారో వాళ్ళతోటే మీకు ప్రశంసలు అయితే భగవంతుడు గుణపాఠం అయితే ఇవ్వబోతున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి ప్రశంసలు అందుకోవడం అలాంటిది ఖచ్చితంగా జరుగుతుంది. సంఘం విషయంలో అయితే ఖచ్చితంగా ప్రశంసలు అందే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఇక మీరు ఆత్మీయంగా లేని వారు కూడా మీ పనితీరు వలన సర్ప్రైజ్ అయ్యి గౌరవం మీరు చూపిస్తారు. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకపరిచారో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఏ విషయంలో అయితే మిమ్మల్ని సమస్యలకు తోసేశారో అలాంటి వ్యక్తులైతే అందరు కూడా మీకు తెలియకుండానే మీ యొక్క పనితీరుకు మీరు చేసేటటువంటి పనులలో సర్ప్రైజ్ అయ్యి అవాక్కైపోతారు. ఈ విషయంలో కొంచెం గౌరవంగా చూపిస్తారు. ముందుగా చేసినటువంటి సేవలు, సహకారం ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకొని ఊహించని ఫోన్ కాల్ ద్వారా మెసేజ్ రూపంలో మీకు గౌరవప్రదమైన స్థితి జరుగుతుంది. కుదిరితే మీరు సన్మానం కూడా చేసే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా మీరు మాట్లాడతారు, ఉన్న పనులలో లేనట్టుగా ఉంటారు. ఎప్పుడు చేతికి అంది వచ్చిన పనులు, జరుగుతున్న పనులు నిజంగా చేస్తుంటారు. మీకు శక్తి ఉంది అని భావించే వ్యక్తులు కొందరు ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఆలోచన విధానం వీరిది ముందే ఉంటుంది. సామాజిక మీడియా లేదా పబ్లిక్ ప్లాట్ఫారమ్స్ మీ యొక్క టాలెంట్స్ ఎవరైనా హైలైట్ చేయొచ్చు. అలాంటి హైలైట్స్లో కూడా మీరు ఈ రోజున ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవం దక్కుతుంది. ఈరోజు ఇందులో ఎవరికైనా సహాయం చేసినప్పుడు కూడా మీరు విశ్వసనీయంగా అడిగినప్పుడు మీ సమాజంలో సహాయపడతారు కాబట్టి ఒక మంచి వ్యక్తిగా ఉండబోతున్నారు. కంపెనీలో కూడా కుటుంబాల్లో మంచి గౌరవం నిలుపుకోవడానికి కొంచెం జాగ్రత్త అవసరం. అహంకారం అణిచివేయండి. నమ్మకాలు పోగొట్టుకోవడం, నమ్మకాలు రాబట్టుకోవడం ఇవన్నీ కూడా గౌరవాన్ని తగ్గించే దారులు. ఈ ఆలోచనను చేయొద్దు. అలాగే మరిన్ని బాధ్యతలు తీసుకుంటూ మరింత సమర్థవంతంగా మీరు ఈ రోజున ఆలోచించండి. ఇలా చేస్తే ప్రతి పనిలో కూడా గౌరవం పెరుగుతుంది. గౌరవం, మంచి, చెడు, కీడు ఇవన్నీ కూడా మనలోనే ఉంటాయి. మన యొక్క భావాలు వ్యక్తపరిచే విషయంలోనే ఈ రాశి జాతకులు కాస్త అలజడి ఉంటుంది. వీరి మంచి మనసు ఎదుటి వారికి తెలియడంలో కాస్త ముందు వెనక అంతే. ఈ రోజున చాలా జాగ్రత్త చేసుకోండి. ఎవరితోని సంబంధ విషయంలో నమ్మకంతో వ్యవహరిస్తే అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఈరోజు అనుకూలమైనటువంటి సంఘటనలు మీకు కొత్త ఒప్పందాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ ప్రపంచంలో కూడా ఒక మంచి వెలుగులోకి వస్తుందనడానికి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది లేదు. కుటుంబంలో కానీ స్నేహితులతో మధ్య కానీ గౌరవం పెరుగుతుంది. ఎటువంటి ఆలోచనలు అయితే ఉండవు. ఇక చూసుకున్నట్లయితే కనుక మీకు గౌరవం తగ్గి మర్యాద తగ్గే పరిస్థితులు కూడా ఈరోజు కనగబోతున్నాయి. ఇందుకు కూడా కొద్దిగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వృధాగా ఎవరిని కూడా అవమానించవద్దు. పొందే గౌరవం తగ్గిపోతుంది. మీరు వారిని అవమానించకూడదు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని మీరు ఎలాంటి వారు ఏమిటి అనేది చెక్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే వారితో మీరు వ్యతిరేకంగా మాట్లాడాలి. ఈ రోజున ఈ జాగ్రత్త అయితే అవసరం. లేకపోతే వచ్చిన గౌరవం వచ్చినట్టుగానే, వచ్చిన అవకాశం వచ్చినట్టుగా చేజారిపోతుంది. ఒకే పని చాలాసార్లు వాయిదా వేస్తే మీ యొక్క సీరియస్నెస్ పైన ప్రశ్నలు వస్తాయి. ఈ రోజున మీరు ఒకరికి అప్పగించడం లేదా వేరొకరి పని నెత్తిన వేసుకోవడం ఇలాంటివి కూడా చేయవద్దు. ఒక పని చేస్తే ముందు కంప్లీట్ చేయండి. అవ్వలేదనుకోండి రెండవసారి, అవ్వకపోతే మూడోసారి, కానీ ఖచ్చితంగా అయితే మీ పని మీరే శ్రద్ధగా చేయగలరు. ఈ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. అవకాశంలో కూడా ఒక నిరుపయోగం ఉంటుంది. అది ఎలాగైనా సరే జరగవచ్చు. ఈ రోజున మీ పరిస్థితి బాగున్న పక్కన వారి పరిస్థితి వల్ల కూడా మీకు ఆ యొక్క ఎఫెక్ట్ అనేది పడవచ్చు. కావున ఎందుకు పనికిరాడనే ఆలోచన మిగతా వారికి వచ్చిన శత్రువులు కూడా పన్నాగాలు పండవచ్చు. మితిమీరిన రియాక్షన్స్, కోపం ఈరోజు ఏ విషయంలో చూపించొద్దు. చూపించినా మీ గౌరవం క్షీణిస్తుంది. ఈ రాశి వారు కొంచెం కోపం ఎక్కువగా ఉంటారు. వీరికి నేనే అంత, నేనే చేయగలను, నాకు ఏదైనా సరే సాటి ఉండదు, ఇలాంటి గర్వం ఉంటుంది. ఒక్కొక్కసారి అలాంటివి మంచిగా ఉన్నా ఒక్కొక్కసారి తగ్గించుకుంటూనే జీవితం అభివృద్ధిగా ఉంటుంది. నిలబడడానికి కూడా అవకాశం ఉంటుంది. అహంకారం చూపించద్దు. చిన్న నెగిటివ్ టాక్ కూడా మీ మీద రాకూడదు. నలుగురు నోళ్ళల్లో నానవద్దు. ఏదైనా తప్పు జరిగినప్పుడు కూడా మీరు ఆ తప్పును ఖండించడం కాదండి, తప్పును సర్దిద్దడం నేర్చుకోవాలి. ఈ రోజున మీ యొక్క జాతకంలో ఈ మార్పు గురించి ఆలోచించండి. ఉదయం 6 గంటల నుండి 9 గంటల లోపు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మంచి ఆరంభం. 12 గంటల లోపల చిన్న అభిప్రాయం, చిన్న అభిమానము లేదా ఫలితాల కోసం ప్రయత్నాలు అవసరం. ఇక మధ్యాహ్నం నుంచి కూడా మంచి అవకాశాలు వస్తాయి. మీరుగా మీరు ఉండండి. అలాగే ఎవరి మాట కూడా ఆలకించద్దు. సాయంత్రం 7 లోపల శుభవార్త, గుర్తింపు, గౌరవం సహాయకరంగా ఉంటుంది. 7 తర్వాత నుంచి మీకు ప్రశాంతమైనటువంటి కుటుంబ వాతావరణం ఉంటుంది. తగిన విశ్రాంతి కూడా చాలా అవసరం. ప్రశాంతంగా ఉంటుంది. చికాకులు, ఇబ్బందులు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు పితృదేవతలకి మీ యొక్క దోషాలు తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. పితృదేవతలకు నమస్కారం చేయడం ద్వారా కూడా మీకు వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. ఈరోజు చిన్న ధ్యానం లేదా ఈ రోజున కావలసినటువంటి సమయం ప్రియమైన వారితో గడపడం, ఇలాంటి మార్గదర్శకాలు ఖచ్చితంగా కూడా జరుగుతాయి. నీలి రంగు వస్త్రాలు ధరించడం, మీరు శని భగవానుడికి అభిషేకం చేయించడం వలన మరింత లాభదాయకంగా ఈరోజు అయితే ఉండబోతుంది. ఈరోజు మీరు చేసే ప్రతి పనిలో కూడా తీసుకునే నిర్ణయాలు కూడా గౌరవాన్ని పెంచుతాయి లేదా తగ్గిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో విశ్లేషణతో వినయంగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. అలాగే శివారాధన చేసుకోవడం వల్ల మీరు అన్నీ కూడా ముందుకు వెళ్తారు. అన్ని పనులలో సౌభాగ్య స్థితి కలదు. అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. దైవ బలం కాపాడుతుంది. చంచల బుద్ధి లేకుండా జాగ్రత్త వహిస్తారు. మొదలుపెట్టే పనులలో విజయవంతంగా పూర్తి చేస్తారు. కీలకమైనటువంటి వ్యవహారాల్లో కలిసి వస్తాయి. మీ యొక్క సర్వం ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగ వ్యాపారంలోని ఒత్తిడి తగ్గుతుంది. పట్టుదలతో వ్యవహరిస్తారు. మీకు అప్పగించేటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడును. సమయానుకూలంగా సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. అదృష్టం వరిస్తుంది. మరువలేని విధానంగా ముందుకు సాగుతారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ముందుకు సాగుతారు. అవసరానికి ధనం లభిస్తుంది. పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వాదనలకు దూరంగా ఉంటారు. మనోబలం బలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తిని ఇచ్చే అంశాలు ఏర్పడును. కొందరు ప్రవర్తన మనోవిచారాన్ని తొలగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలు పూర్తి చేస్తారు.
వాద ప్రతిపాదనల జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. సమస్యలు తొలగును. ఆశించినటువంటి ఫలితాలు వెలువడును. అదేవిధంగా మానసిక దృఢంగా ఉంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. గతంలో ఆగినటువంటి పనులన్నీ కూడా పునర్ప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు బాగా ఉంటుంది. అలాగే పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని వృద్ధి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కీలక వ్యవహారాల్లోనే ముందడుగు పడుతుంది. ఆ తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో ముందుకు సాగుతారు. ఆయన మనోధైర్యం కాపాడుతుంది. విజయసిద్ధి.